ఆదాయం పెంపుపై Telangana సర్కార్ స్పెషల్ ఫోకస్ పెట్టింది. కీలక శాఖల్లో జరుగుతున్న అవినీతి అక్రమాలకు చెక్ పెట్టి రాబడికి గండి కొడుతున్న శాఖలను సెట్రైట్ చేస్తుంది. కొంతమంది నిర్లక్ష్యమో కరప్షనో తెలియదు కానీ ఇన్కమ్ కోల్పోతున్న అంశాలపై ఆరా తీస్తుంది. అడ్డదారిలో పైసలు పోగేసుకుంటున్న వారిపై కఠిన చర్యలకు సిద్ధమవుతుంది.
ఇబ్బందులతో సతమతమవుతున్న ప్రభుత్వం రెవెన్యూ పెంచుకునే మార్గాలను అన్వేషిస్తోంది. అందులో భాగంగా ముందుగా ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం సక్రమంగా వస్తుందా, వక్రమార్గంలో వెళుతుందా అన్న కోణంలో పరిశీలిస్తోంది. ప్రభుత్వానికి ఆదాయాన్ని తెచ్చిపెట్టే శాఖల్లో ఎక్కడెక్కడ రెవెన్యూ లాస్ అవుతోందనే అంశాలను ఒక్కటొక్కటిగా పరిష్కరించే పనిలో నిమగ్నమైంది. అయితే ఇటీవల రెవెన్యూ శాఖ, stamps and registration, municipality, H M D A, వాణిజ్య పన్నుల శాఖ, రవాణా శాఖ, ఎక్సైజ్ శాఖ ఆదాయాలపై వరుస సమీక్షా సమావేశాలు నిర్వహిస్తోంది ప్రభుత్వం. ఆయా శాఖల్లో జరుగుతున్న అవినీతి అక్రమాలపై ప్రభుత్వానికి ఫిర్యాదులందాయి. Stamps and registration, H M D A, municipality శాఖల్లో జరుగుతున్న నకిలీ ఎల్ఆర్ఎస్ల భాగోతం ప్రభుత్వం దృష్టికొచ్చింది. దీంతో ఆదాయం దారి మళ్లడంపై విచారణకు ఆదేశించింది రాష్ట్ర ప్రభుత్వం. పాత తేదీల్లో ఎల్ఆర్ఎస్ సర్టిఫికెట్లు సృష్టించి స్థలాలకు రిజిస్ట్రేషన్లు చేస్తున్నట్టు ఫిర్యాదులు రావడంతో విచారణకు ఆదేశించింది. కొందరు సబ్ రిజిస్ట్రార్ల అక్రమాల వల్ల ప్రభుత్వానికి వేల కోట్ల నష్టం వాటిల్లిందని ప్రభుత్వం గుర్తించింది. పలు గ్రామ పంచాయతీల్లోని అక్రమ లేఅవుట్లకు ఎల్ఆర్ఎస్ ఉంటేనే రిజిస్ట్రేషన్ చెయ్యాలని గతంలో ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. దీన్నే ఆసరాగా చేసుకుని కొంతమంది అడ్డదారిలో అక్రమాలకు పాల్పడుతున్నారు. దీన్నంతటినీ తేల్చేందుకు ఇప్పటి వరకు ఎన్నెన్ని రిజిస్ట్రేషన్లు జరిగాయి, ఎప్పటి నుంచి జరిగాయి, ఒకవేళ రిజిస్ట్రేషన్లు చేస్తే ఎన్ని చేశారు అన్న వివరాలతో స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ ఐజీ నవీన్ మిట్టల్ ఏప్రిల్లో అన్ని జిల్లాల డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్లకు, డీఐజీలకు, సబ్ రిజిస్ట్రార్లకు ఓ మెమోను పంపించారు. నలభై ఐదు రోజుల సమయం ఇచ్చినా ఇప్పటి వరకు ఎవరూ స్పందించలేదని తెలుస్తోంది. ఇక మిగిలింది నాలుగు రోజులే ఉన్నా ఎవరైనా పంపిస్తారో లేదో చూడాలి మరి.